రామయ్య, వాలిని చెట్టు చాటు నుంచి చంపడం న్యాయమేనా?
నేస్తమా, వాలి ఎలాంటివాడో నీకు తెలుసు కదా?
తెలుసు రామయ్య. సుగ్రీవుడు ఇంకా వాలి ఒకేలా ఉంటారు. ఇష్టానుసారంగా వాలి పాపాలను చేసి సుగ్రీవునిపై మోపేవాడు.
అవును, ఒకరోజు వాలి సుగ్రీవుడిని బాగా కొట్టి అతని భార్యను అపహరించాడు. దీంతో సుగ్రీవుడు అవమానాన్ని భరించలేక రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయాడు.
అవును స్వామి, సీతమ్మ కోసం మీరు ఋష్యమూక పర్వతం పైకి వచ్చారు. జరిగినదంతా మీరు తెలుసుకున్నారు. అప్పుడు మీరు ఒకే ఒక్క బాణంతో సప్తతార శ్రేణిని, అంటే 7 తాటి చెట్ల వరుసను కూల్చేశారు. మీరు ఎంత బలవంతులో తెలుసుకున్న సుగ్రీవుడు వాలిని యుద్ధానికి పిలిచాడు.
వాలి సుగ్రీవుల మధ్య భీకర యుద్ధం జరుగుతుండగా చెట్టు చాటు నుంచి నేను బాణం వేయగా వాలి సొమ్మసిల్లి పడిపోయాడు. చెట్టు చాటు నుంచి ఇలా దాడి చేయడం న్యాయమా అని వాలి ప్రశ్నించాడు.
నిజమే కదా రామయ్య?